Praise the lord. కీర్తనలు నూట ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనము. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. ఈ వాక్యంలో దావీదు యెరూషలేము గురించి ప్రార్థిస్తున్నాడు. కానీ ఇది కేవలం ఒక నగరానికి సంబంధించిన ప్రార్థన మాత్రమే కాదు. మన ఇంటికి, మన కుటుంబానికి, మన సంఘానికి, మన హృదయానికి కూడా వర్తించే వాక్యం ఇది. దావీదు ఒక విషయం బాగా అర్థం చేసుకున్నాడు ఇక్కడ. దేవుని సన్నిధి ఉన్న చోటే నిజమైన నెమ్మది ఉంటుంది అని. ప్రాకారాలు అంటే బయట గోడలు కాదు, అది రక్షణకు గుర్తు. అంటే దేవుడు కాపాడే చోట భయం ఉండదు, కలవరం ఉండదు. నగరుల్లో క్షేమము అంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులు బాగుండటం కాదు, మన జీవితం దేవుని క్రమంలో నడవటం, దేవుని ఆశీర్వాదంతో స్థిరపడటం. ఈరోజు మనం చేయవలసిన ప్రార్థన ఒక్కటే: ప్రభువా, నా జీవితాన్ని మీరు కాపాడగలిగే ప్రాకారంలో ఉంచండి, నా ఇంట్లో మీ నెమ్మదిని స్థాపించండి, స్థిరపరచండి అని ప్రార్థన. ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ప్రజలమైన మాకు శాంతిని నెమ్మదిని ఇచ్చే పరిశుద్ధాత్మదేవ, మీకే వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు కీర్తనలు నూట ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఆధారం చేసుకుని సమాధానకర్తవైన మీ సన్నిధిలోకి వచ్చిన నాపై మీ కనుదృష్టి ఉంచి మీ కనికరాన్ని నాపై చూపమని ప్రార్థిస్తున్నాను. మా శరీరం అనే ఇంటికి ప్రాకారంగా ఉండి క్షేమాన్ని ఇచ్చే దేవా, ఈరోజు ఎవరి శరీరమైతే క్షేమం లేని స్థితిలో వ్యాధులు కలిగి ఉన్నదో, బలహీన స్థితిని కలిగి ఉన్నదో, లేవలేని స్థితిని కలిగి ఉన్నదో, అటువంటి శరీరాలన్నిటికీ క్షేమాన్ని దయచేయండి. మీరే ప్రాకారంగా ఉండమని ప్రార్థిస్తున్నాను. దేవా, మీ సన్నిధి ఉన్న చోట కలవరం ఉండదు, భయం ఉండదు. అటువంటి మీ సన్నిధిని మాలో, మా చుట్టూ, మా శరీరం చుట్టూ, మా జీవితం చుట్టూ, మా సంతానం చుట్టూ, మాకు కలిగిన సమస్తం చుట్టూ మాకు రక్షణగా, మాకు ప్రాకారంగా ఎల్లప్పుడూ ఉంచమని దావీదు వలె మేము కూడా ప్రార్థిస్తూ ఉండగా నా విజ్ఞాపనను ఆలకించమని, అంగీకరించమని ప్రార్థిస్తున్నాను. మా కుటుంబాలలో, మా శరీరాలలో ఉన్నటువంటి వ్యాధులను, సమస్త కలవరాన్ని తొలగించి మీ నెమ్మదిని స్థాపించండి. మా ఆరోగ్యం, మా ఆర్థిక స్థితి, మా సంబంధ బాంధవ్యాలలో అన్నిటిలో మీ సన్నిధి ద్వారా, మీ చేతుల ద్వారా కలిగే దీవెన ఉన్నట్లు చేయండి. దేవా, మా సంఘాలలో, మా క్రైస్తవ సమాజంలో సేవకుల మధ్య, విశ్వాసుల మధ్య ఐక్యతను తీసుకురండి. విమర్శించే ఆత్మను తొలగించి సరిదిద్దే ప్రేమను, ప్రార్థనా భారాన్ని దయచేయమని అడుగుతున్నాను. మా గృహాలలో, మా పట్టణాల్లో మీ శాంతిని, మీ సమాధానమును ఉంచి ప్రతి ఇంట్లో మీ నామము ఘనపరచబడినట్లు చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.